Rope Operation భాగంగా లోతుకుంట నుండి రాష్ట్రపతి నిలయం వరకు ప్రధాన రహదారికి ఇరువైపులా వెలిసిన అక్రమ వ్యాపార సముదాయాలను ట్రాఫిక్ పోలీసులు, కంటోన్మెంట్ అధికారులు తొలగించారు. ప్రధాన రహదారికి ఇరువైపులా ఫుట్పాత్లపై ఎలాంటి అనుమతులు లేకుండా నడుస్తున్న వ్యాపార సముదాయాలపై కొరడా జులిపించారు. అక్రమ వ్యాపార సముదాయాల మూలంగా వాహనదారులు, పాదచారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వాళ్ల సందర్భాలలో రహదారి ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటున్న పరిస్థితి నేపథ్యంలో జేసీబీ సహాయంతో వాటిని కూల్చివేశారు. ఫుట్పాత్లను, రహదారులను ఆక్రమిస్తూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. Traffic DCP Rahul Hegde, cantonment sanitary superintendent Devender సమక్షంలో కూల్చివేతలు జరిగాయి.
వెనకరా.
ఈరోజు ఎన్క్రోచ్మెంట్ రిమూవల్ భాగంగా Hyderabad సిటీ పోలీస్ కమిషనరేట్లో మన సిపి గారు ఆపరేషన్ రోప్ భాగంగా కంటోన్మెంట్ అఫీషియల్స్తో కలిసి మనకు లోతుకుంట క్రాస్ రోడ్స్ నుంచి రాష్ట్రపతి నిలయం వెళ్ళే రోడ్లో బోత్ సైడ్స్ ఎన్క్రోచ్మెంట్ రిమూవల్ చేయడం జరిగింది. త్రూఅవుట్ Hyderabad అన్ని ప్లేసెస్లో కూడా ఈ ఫుట్పాత్స్ ఎన్క్రోచ్మెంట్, అట్లనే క్యారేజ్ వే ఎన్క్రోచ్మెంట్ ని తీయడానికి ఈ యొక్క ఆపరేషన్ ని మొదలు పెట్టాము. సో ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏమంటే, ఎస్టాబ్లిష్మెంట్స్ వాళ్ళకి కూడా వాళ్ళకి ప్రత్యేకంగా పార్కింగ్ పెట్టుకోవాలి. రోడ్ కానీ ఫుట్పాత్ కానీ ఎన్క్రోచ్ చేసి వాళ్ళ బిజినెస్ చేయవద్దు. వాళ్ళు వాళ్ళ ప్రెమైసెస్ లోపలనే బిజినెస్ చేయాలి. చాలా ఎస్టాబ్లిష్మెంట్స్, హోటల్స్ కానీ మిగతా ఎస్టాబ్లిష్మెంట్స్ లో లోపల కూడా ఒక బిజినెస్ నడుస్తుంది, బయట కూడా ఒక చిన్నగా ఫుట్పాత్ పైన ఎన్క్రోచ్మెంట్ చేస్తున్నారు. దాంతో ప్రజలు పెడిస్ట్రియన్స్ వాక్ చేయడానికి ఉన్న ఫుట్పాత్ ని ఎన్క్రోచ్ చేశారు. దాంతో వాళ్ళు రోడ్ మీద రావాల్సింది వస్తుంది. అట్లాంటి దీంట్లో యాక్సిడెంట్స్ కూడా చాలా అయినవి. సో ఫుట్పాత్స్ ని క్లియర్ గా పెట్టుకోవాలి, సో that అది పాదచారులకి అవైలబుల్ ఉంటుంది. అట్లనే రోడ్ పైన కూడా ఎస్టాబ్లిష్మెంట్స్ వాళ్ళు బేస్మెంట్ లో కొన్ని పార్కింగ్స్ ఉంటుంది. అది పర్మిషన్ తీసుకున్నప్పుడు పార్కింగ్ గా చూపించుంటారు. తర్వాత దాన్ని వేరే స్టోర్ రూమ్ లాగా కానీ లేదంటే వేరే వాళ్ళకి కానీ రెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటిది కూడా విషయం మన నోటీస్ వచ్చింది. సో దాంతో వాళ్ళకి పార్కింగ్ లేకుండా రోడ్ మీదనే పార్కింగ్ చేస్తున్నారు. దాంతో రోడ్ విడ్త్ కూడా తగ్గుతుంది అండ్ ట్రాఫిక్ కంజెషన్ అవుతుంది. సో ఈ డ్రైవ్ ని ఇట్లానే మనము కంటిన్యూ చేస్తాం. ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.